Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
సార్వత్రిక ఎన్నికల్లో కావలి టీడీపీ అభ్యర్థిగా నిన్న విజయం సాధించిన కావ్య కృష్ణారెడ్డి ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారికి తన నివాసం వద్ద భారీగా నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు భారీ ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే బోగోలు బిట్రగుంటకు సంబంధించిన నాయకులు బోగోలులో వైఎస్ఆర్సీపీ కంచుకోట అని చెప్తుండేవాళ్ళు, కానీ అలాంటి కంచుకోట కూడా బీటలు వేసి అక్కడ పంతొమ్మిది వందల పైచులకు భారీ మెజార్టీ తీసుకొచ్చిన టీడీపీ ఇన్ఛార్జ్ అక్కడ బోగోలు మండలం కన్వీనర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, బోగోలు మండలంలో నిన్నటి వరకు కూడా వైసీపీ కంచుకోటగా ఉన్నది, ఎలా దీన్ని భారీ మెజార్టీ ఎలా తీసుకొచ్చారు?
ఒకటేనండి, గతంలో మా పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి గత ఐదు సంవత్సరాల పాలన చూశారు. తర్వాత ఈ ఐదు సంవత్సరాల పాలన చూసిన తర్వాత బోగోలు మండలంలో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దౌర్భాగ్య ప్రభుత్వం ఎప్పుడు పోతుందా పోతుందా అని ఆశ పెట్టుకున్నారు. నిన్న ఆ యొక్క విషయాన్ని ఓటింగ్ రూపంలో చూపించడం జరిగింది. ఎందువల్లంటే గతంలో మాకింత మెజార్టీ వచ్చింది, బోగోలు మండలం నాలుగు వేలు ఐదు వేలు మెజార్టీ వస్తుంది, ఎంతో ప్రగల్భాలు పలికిన వైసీపీ నాయకులకు నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో బోగోలు మండల ప్రజలు సరైన తీర్పిచ్చారు. వారు ఇంకొకసారి ఇలాంటి అతివాగుడు వాక్కుండా బోగోలు మండల ప్రజానీకం తీర్పునిచ్చారు. ఎందుకంటే గతంలో అభివృద్ధి ఏంటి, ఈనాడు అభివృద్ధి ఏంటి అని ఒకటే చూసుకున్నారు. ఈరోజు మా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మొన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి కార్యదీక్షత, ఆయన ఉన్నత విద్య, ఆయన యొక్క ఈ విజన్ ఏదైతే ఉందో మా మండల ప్రజలు కూడా విశ్వసించి వారికి గణనీయంగా ఓట్లేసి వారికి మెజార్టీ వచ్చేదానికి మా మండలంలో ప్రతి ఒక్కరూ కృషి చేశారు. ఈ సందర్భంగా మా మండల ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరూ కూడా నేను మరీ మరీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఇలాంటి దుష్ట పరిపాలన పోవాలనుకున్నాం, ఇలాంటి అవినీతి ఎమ్మెల్యే పోవాలనుకుని కంకణం కట్టుకొని బోగోలు మండల ప్రజలు ఉన్నారు. అయితే వారు ఏదైతే ఎక్కడ కూడా ఒక్క బూత్లో కానీ ఒక్క పంచాయతీలో కానీ మెజార్టీ రాదని ప్రగల్భాలు పలికిన వాళ్ళకి కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా బోగోలు మండల ప్రజలు తీర్పునిచ్చారు. ఈ తీర్పు వాళ్ళకి నిదర్శనంగా నేను భావిస్తూ మా కావ్య కృష్ణారెడ్డి గారు రాబో ఐదు సంవత్సరాల్లో బోగోలు మండలాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిలో తీసుకెళ్తాడు. ఆ విశ్వాసం మా అందరికి ఉంది, మా బోగోలు మండల ప్రజలకు ఉంది. కాబట్టి వారి మీద అసంచల విశ్వాసంతో వారికి మెజార్టీ కట్టబెట్టారు. కాబట్టి వారి యొక్క నమ్మకాన్ని మా ఎమ్మెల్యే గారు నిలబెడతారు. వారి మీద నమ్మకంతో మేమందరం కూడా బోగోలు మండల ప్రజలు వారి వెంట నడిచి అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే బోగోలు మండలం బోగోలు మండలం వైసీపీ కన్వీనర్ వీర రఘు ఒక్క ఓటు మెజార్టీ టీడీపీ వచ్చినా కూడా రాజకీయ సన్యాసం చేస్తా అన్నారు. దీనికి ఆయన కట్టుబడి ఉంటారని మీరు భావిస్తున్నారా?
ఈరోజు దానికి ఒకటే నేను చెప్తున్నాను, వారు ఒక ఛాలెంజ్ విసిరారు. మండల పార్టీ అధ్యక్షుడిగా నేను మా బోగోలు మండల పార్టీ వైసీపీ అధ్యక్షులు ఒక ఛాలెంజ్ చేస్తున్నాను. బోగోలు మండల పదహారు పంచాయతీలు ఒక్క వార్డులో కానీ ఒక పంచాయతీలో కానీ టీడీపీకి మెజార్టీ వస్తే నేను మీసం తీస్తాను, రాజకీయ సన్యాసం తీస్తాను. ఒక్క వైసీపీ పార్టీ నాయకులు రారా, మీకు నీతి నిజాయితీ సిగ్గు లజ్జ రోషం గారు ఉంటే ఈ సందర్భంగా బోగోలు మండలంలో నీ బూత్లో మైనస్, నువ్వు మండల పార్టీ అధ్యక్షుడు బూతులో బూత్లో మైనస్. ఈరోజు మండల పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో నే బూత్లో కూడా ప్లస్ పాయింట్ మెజార్టీ ఓట్లు వచ్చాయి. ఇది నువ్వు నైతిక బాధ్యత తీసుకొని మీ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మట మీ యొక్క రాజకీయ సన్యాసం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నైతిక విలువ ఉంటే, లేకపోతే సిగ్గు లజ్జ రోషం లేకపోతే ఎవరు ఏం చేయలేమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే బోగోలు మండలంలో ఈరోజు వైసీపీ కంచుకోటగా ఉన్న బోగోలు మండలానికి బీటలు బారేలా టీడీపీ మండల కన్వీనర్ నాగేశ్వరరావు కూడా చాలా కష్టపడ్డారు, కృషి చేశారు. అక్కడ భారీ మెజార్టీ కూడా తీసుకొచ్చే విధంగా ఆయన శ్రమపడ్డారు. అలాగే టీడీపీకి ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా కూడా మండల వైసీపీ కన్వీనర్ వీరరఘు నేను రాజకీయ సన్యాసం చేస్తా అన్నారు. మరి ఆయన మాటలకు ఆయన కట్టుబడి ఉంటారా లేదా అనేది ఆయన చూడాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు ఇక్కడ చాలామంది అభిమానులు, కార్యకర్తలు కావ్య కృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియ తెలియజేసేందుకు భారీ ఎత్తున ఇక్కడ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే పెద్ద ఎత్తున కూడా ఇక్కడ జనాలు మొత్తం వచ్చి కావ్య కృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎమ్మెల్యేగా అయిన తర్వాత కావలి అభివృద్ధి కోసం ఆయన తోడ్పడతారని చెప్పేసి, మనం కావలి అభివృద్ధి బాటలో నడిపించాలని చెప్పేసి వారు చాలా మంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే చాలా మంది జనసేన నాయకులు, బీజేపీ నాయకులు చాలా మంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఆయనకి శుభాకాంక్షలు చెప్పేందుకు కూడా ఇక్కడ కావలి పట్టణ బీజేపీ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ కూటమి బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఈరోజు భారీ ఎత్తున సక్సెస్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వన్ సైడ్ దాదాపు నూట అరవై పైచిలకు కూడా సీట్లు ఈరోజు కూటమి కైవసం చేసుకుంది. దీనిపై మీరు బీజేపీ తరఫున ఎలా చెప్తారు మీరు?
నిన్నటి రోజు ఫలితాలు, సార్వత్రిక ఫలితాలు చూసిన తర్వాత ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు. ఈ దేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మరలా కావాలని, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగా పరిశీలించిన తర్వాత ఈ యొక్క అవినీతిని గమనించారు. అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించలేదు. అలాగనే ఈ రాష్ట్రంలో దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి, ఈ అవినీతి ఎక్కువైపోయింది, అక్రమమైన కేసులు పెట్టి పేద బడుగు బలహీన వర్గాలని అనేక రకాల వేధింపులకు గురి చేసి చాలా నష్టపోయిన తర్వాత ప్రజలు గమనించారు. గమనించిన తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగనే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, అభివృద్ధిగా తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. తాగునీరు విషయంలో కానీ, సాగునీరు సాగునీరు విషయంలో కానీ, విద్యాపరంగా కానీ అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. పోలీసును కూడా తను కంట్రోల్లోకి తీసుకొని సామాన్య ప్రజలను వేధింపులకు గురి చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అందరు కూడా ఆలోచించి వెంటనే కూటమిగా ఏర్పడి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని తొందరగా ఇంటికి పంపించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రజల్లో కూడా అలాంటి మార్పే వచ్చింది. ఆ మార్పులోని భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో సుమారు ముప్పై వేల మెజారిటీతో ఘన చరిత్ర సృష్టించిన కావ్య కృష్ణారెడ్డి గారు విజయం వెనక ఈ యొక్క ప్రజల పూర్తి మద్దతుంది. వారికి వాసంగా మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలు కూడా తండోపతండాలుగా అనేక రకాలుగా అనేక పల్లెల నుంచి, ప్రాంతాల నుంచి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాము, ఈ యొక్క అవినీతి నుంచి విముక్తి పొందేది పొందేదానికి ఈరోజు కృషి చేస్తున్నారు కాబట్టి అయ్యా అని చెప్పేసి ఆయనకి వచ్చి వేలాది మందిగా వచ్చి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కావలి నియోజకవర్గం అభివృద్ధి దిశగా త్వరలో ప్రయాణం జరుగుద్దని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఒకానొక టైంలో నిన్న రిజల్ట్స్ చూస్తుంటే వైసీపీ పార్టీకి సింగిల్ డిజిట్ వచ్చే విధంగా ఉన్నది. అయినా కూడా ఈరోజు ప్రతిపక్షానికి కూడా నోచుకునే పరిస్థితి లేదు. కానీ ఇంత చేంజెస్, ఇంత మార్పు ఎలా వచ్చింది అనుకుంటున్నారు మీరు?
నిన్నటి రోజున మేమందరం కూడా పోలింగ్లో పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్లుగా పోయాం, చూస్తా ఉన్నాం. ఏ యొక్క ఈవీఎం చూసినా కూడా అత్యధిక ఓట్ల మెజారిటీతోటి ప్రతి ఈవీఎంలో కావలి నియోజకవర్గ ఈవీఎంలని గమనించాం. గమనిస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కసి ఎలా ఉందో చూపించేశారు, స్థానిక ఎమ్మెల్యే మీద ఉన్న కసి ఎలా ఉందో చూపించారు. ప్రతి ఒక్కరు కూడా ఒక పల్లె ప్రాంతమే కాదు, ఒక సిటీలోనే కాదు, బడుగు బలహీన వర్గాలు, గిరిజన ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎన్డీఏ కేసి విజయ దుందుభి మోగించారు. కాబట్టి ప్రజల్లో ఇంత కసి ఉందనేది తెలిసింది. అభివృద్ధి పరంగా పూర్తిగా విఫలమైన ఈ నియోజకవర్గంలో అందువల్ల ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టడం జరిగింది.
అలాగే ఇక్కడ ప్రజల్లో చాలా చేంజెస్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చకే ఇంత మార్పు కారణం అని చెప్పేసి వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు వల్లే ఈ మార్పు వచ్చిందని బీజేపీ నాయకులు బ్రహ్మానందం చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, Kavali.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.